ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అని ఇంట్రొడ్యూస్ చేశారు. కానీ నేను ఒక విషయం చెప్తానండి, 6 ఇయర్స్ నుంచి నాకు కూడా సార్ తెలుసు. సార్ ప్రతి వాళ్ళని ఒక కుటుంబ సభ్యులుగానే చూస్తారు, ఎవరిని వేరుగా చూడరు. మనం అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో సమానమే. ఇప్పుడు మన కుటుంబంలో ఒక వ్యక్తి ఎలక్షన్లో నిలబడ్డారంటే వాళ్ళ గెలుపు కోసం మనం ఎలా ప్రయత్నం చేస్తాం, అలా ప్రయత్నం చేసి లక్ష
లాయర్గా ప్రాక్టీస్ చేస్తే బోర్డు సంపాదించుకోవచ్చు. అలా కాకుండా అలాగే ఇంతకు ముందు ఇక్కడ మన గంటా గారు ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు. ఇప్పుడు మళ్ళీ కనుక మనందరం అవకాశం ఇస్తే వారు ఎంతో ఆత్మబంధువులను ఆశిస్తారు. అందుకని మనందరం కూడా గంటా గారి గెలుపుకు ఆశించి, ఎందుకంటే మీరు ఎంతమందో చూస్తుంటారు రాజకీయాల్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు, మైక్ తీసుకుని ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి చాలా అసభ్యకరమైన మాటలు, చాలా అన్పార్లమెంటరీ.
ఏమంటారు?
ఇప్పుడు ఆయన పెట్టిన పథకం ఏంటంటే ఈ వైఎస్ఆర్ చాలా thanks అండి భీమిలి ప్రజలకి. నేను మళ్ళీ గెలిచినప్పుడు వచ్చి విన్యాసాల ర్యాలీ మనం చేసుకున్నాం తప్పకుండా చెప్పి నాకు తెలియదు. 29 సంవత్సరాల్లో నేను 26 ఏళ్ళు అయింది, నేను ఎప్పుడు ఇలా బయటకు వచ్చి మీటింగ్ చెప్పింది లేదు. ఇది ఫస్ట్ టైము. ఎప్పుడైతే భీమిలి అనౌన్స్ చేశారో ఆ రోజు నేను అన్నాను అనమాట లీలతో, లీలా మనం ఒకసారి భీమిలి లేడీస్ అందరిని పిలిచి ఇక్కడ మీటింగ్ పెట్టుకుందామని. సో లీలా ఇలా అరేంజ్ చేశారు. నాకు అసలు మిమ్మల్ని చూస్తే నాకు ఫస్ట్ ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎందుకంటే ఇంత అభిమానం మనుషుల్లో అంటే చెప్పుకోవడం, నేను వీడియోలు చూడడం ఏ చూశాను కానీ నిజంగా అయితే లైవ్ నేను ఈ రోజే చూస్తున్నాను. నేను ఎప్పుడూ బయట వచ్చి చూడలేదు, నాకు తెలియదు కూడా. ఈ రోజు అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. మేము ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాము, అయినా ఇంత మంచితనం ఆయన సంపాదించుకున్నారంటే హ్యాట్స్ ఆఫ్ అండి. మీ అందరికీ నేను తల వంచి నమస్కారం చేస్తున్నాను మీ అభిమానానికి. నాకు అసలు మాటలే రావట్లేదు ఏం చెప్పాలో. మన తెలుగుదేశం టైంలో ఆయన పెట్టిన పథకాలు అవన్నీ మహిళలకి ఎంతో దోహదపడ్డాయి. ప్రతి ఇంట్లో మహిళ చదువుకొని ఒక ఉద్యోగం చేసుకొని సంపాదించిందంటే అది తెలుగుదేశం తెచ్చిన చంద్రబాబు నాయుడు గారి పథకాలేను. అవన్నీ మనం తెలుసుకోవాలి. ఈ రోజు ఆయన ప్రతి ఇంటికి జగన్ గారు డబ్బులు ఇస్తున్నారు, కానీ ఏదో మన ఉడతా భక్తిగా నెల కింద మీ చేతుల్లో పెడుతున్నారు. కానీ మీకు మహిళలకి ఎవ్వరికి ఒక సొంత సంపాదన, ఒక మంచి ఉద్యోగం అలాంటివి ఆయన ఏం ఏర్పాటు చేయలేకపోయారు. ఈ రోజు మన గంటా గారి గురించి చెప్పాలంటే ఆయన భీమిలికి చాలా అభివృద్ధి చేశారండి. మన అందరం కలిసి ఆయన గెలిపించుకొని మంచి మంచి ప్రాజెక్టులు తెచ్చుకొని రాష్ట్రంలోనే భీమిలిని ఒక మోడల్ భీమిలిగా తయారు చేసుకొని మీ పిల్లలకి మీకు మంచి వృద్ధి జరిగేలాగా మనం అండి.
నియోజకవర్గం.
మన తెలుగుదేశం టైంలో ఆయన పెట్టిన పథకాలు అవన్నీ మహిళలకి ఎంతో దోహదపడ్డాయి. ప్రతి ఇంట్లో మహిళ చదువుకొని ఒక ఉద్యోగం చేసుకొని.
సంపాదించిందంటే అది తెలుగుదేశం తెచ్చిన చంద్రబాబు నాయుడు గారి పథకాలేను. అవన్నీ మనం తెలుసుకోవాలి. ఈ రోజు ఆయన ప్రతి ఇంటికి జగన్ గారు డబ్బులు ఇస్తున్నారు, కానీ ఏదో మన వృధా భక్తిగా నెల కింద మీ చేతుల్లో పెడుతున్నారు. కానీ మీకు మహిళలకి ఎవ్వరికి ఒక సొంత సంపాదన, ఒక మంచి ఉద్యోగం అలాంటివి ఆయన ఏం ఏర్పాటు చేయలేకపోయారు. ఈ రోజు మన గంటా గారి గురించి చెప్పాలంటే ఆయన భీమిని చాలా అభివృద్ధి చేశారండి. మన అందరం కలిసి ఆయన గెలిపించుకొని మంచి మంచి ప్రాజెక్టులు తెచ్చుకొని రాష్ట్రంలోనే భీమిలిని ఒక మోడల్ భీమిలిగా తయారు చేసుకొని మీ పిల్లలకి మీకు మంచి ఇది జరిగేలాగా మనం చేసుకుందామని నేను మనం చేసుకుంటున్నాను. నాకు ఇది ఫస్ట్ టైం, చాలా టెన్షన్ గా ఉంది. ఇలా మీటింగ్స్ చెప్పి నాకు తెలియదు. 29 సంవత్సరాల్లో నేను 26 ఏళ్ళు అయింది, నేను ఎప్పుడు ఇలా బయటకు వచ్చి మీటింగ్ చెప్పింది లేదు. ఇది ఫస్ట్ టైము. ఎప్పుడైతే భీమిలి అనౌన్స్ చేశారో ఆ రోజు నేను అన్నాను అనమాట లీలతో, లీలా మనం ఒకసారి భీమిలి లేడీస్ అందరిని పిలిచి ఇక్కడ మీటింగ్ పెట్టుకుందామని. సో లీలా ఇలా అరేంజ్ చేశారు. నాకు అసలు మిమ్మల్ని చూస్తే నాకు ఫస్ట్ ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎందుకంటే ఇంత అభిమానం మనుషుల్లో అంటే చెప్పుకోవడం, నేను వీడియోలు చూడడం ఏ చూసాను, కానీ నిజంగా అయితే లైవ్ నేను ఈ రోజే చూస్తున్నాను. నేను ఎప్పుడూ బయట వచ్చి చూడలేదు, నాకు తెలియదు కూడా. ఈ రోజు అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. మేము ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాము, అయినా ఇంత మంచితనం ఆయన సంపాదించుకున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మీ అందరికీ నేను తల వంచి నమస్కారం చేస్తున్నాను మీ అభిమానానికి. నాకు అసలు మాటలే రావట్లేదు ఏం చెప్పాలో.